మాది దర్శి మేము ప్రతీ నెల ఉదయాన్నే వాలంటీర్లు వచ్చి తలుపు తట్టి మూడు వేలు పెన్షన్ మా చేతులలో పెట్టిపోతుంటే ఈ నెలలో మమ్మల్ని మూడు చోట్ల తిప్పారు సత్యవాలయానికి వెళ్ళాము ఇక్కడ కాదన్నారు నాకు చదువు రాదు ఇంకొక చోటకి వెళ్ళాను అక్కడ కాదన్నారు మోకాలు నెప్పికి ఎన్ని చోట్ల తిరిగాను ఎన్ని కష్టాలు పడ్డాను లాస్ట్లో ఒక చోట ఇస్తున్నారు పంచాయతీ ఆఫీసులు అంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాము ఎన్ని ఇబ్బందులు పెడుతుంటాడో ఈ చంద్రబాబు నాయుడు మమ్మల్ని మంచికైతే కాదు మాకు వారంటీర్లు వారంటీర్లు కావాలి వారంటర్ల వ్యవస్థ కావాలి మాకు మోకాలు నొప్పికి వెళ్ళలేక చూడటానికి మనుషులు బాగున్నాం మోకాలు నొప్పి నడవలేము కానీ మాకు ఈ ప్రభుత్వంలో ఎంతో మంచి జరుగుతుంటే ఆ మంచిని తీసేస్తున్నాడు మంచికి కాదు ఆయనకి ఆయన మట్టి కొట్టుకొని పోతాడు చంద్రబాబు నాయుడు ఆయన బతకడు ఎక్కువ రోజులు కూడా మాము పోయినట్టే ఆయన పోతాడు మాకు మేము వాళ్ళు భూచాపల్లి అంకాయమ్మ గారు ప్రసాద్ రెడ్డి గడప గడపకి ఎట్లా తిరిగారంటే వాళ్ళు వచ్చి మాకు ఎంత మా ఇళ్ళల్లో మేము వండుకుంటున్నామా లేదా తింటున్నామా లేదా వాళ్ళు అడిగి కనుక్కున్నారు మమ్మల్ని మా అమ్మకి ఓటు అవి ఇంటికి ఇంటికి మాకు రేషన్ పంపిస్తున్నారు ఇంటింటికి రేషన్ పంపిస్తున్నారు గడప గడపకి పథకాలు వస్తున్నాయి కరోనాలో మాకు జగన్మోహన్ రెడ్డి గారు మా ఇంటికి పంపించారు ఆయన ప్రతి ఇంటికి మేము ఆయన పథకాలు వచ్చి మాకు మాకు ఆ వ్యవస్థ కావాలి ఎవరై వారంటరీ ఏ వ్యవస్థ మటుకు తీసేస్తే ఒప్పుకోము మేము వారంటర్లు కావాలి మాకు వారంటర్లు కావాలి వారంటర్లు ఉండాలి మాకు అందుకని మేము జగన్మోహన్ రెడ్డి గారిని నా బిడ్డ కన్నబెట్ట కూడు పెట్టడం లేదు కన్న కొడుకు కూడు పెట్టకపోతే ఆయన ఇచ్చే మూడు వేల మాకు అన్యాయం చేయొద్దని మేము అడుగుతున్నాము మాకు న్యాయం చేయమని మేము అడుగుతున్నాము అంతే జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడుతున్నాం నాకు చదువు లేదు నాకు మాట్లాడటం రాదు నాకు చదువు లేదు మీరు అర్థం చేసు చాలా బాగా మాట్లాడేవా